హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు మొన్న బ్లౌజ్ కటింగ్ వీడియో పెట్టాను కదా, అది స్టిచ్చింగ్ ఎలా చేశానో చూద్దాము. నేను ఫస్ట్ లైనింగ్ అంతా జాయింట్లు వేసేసాను లైనింగ్ తోటి ఒరిజినల్ క్లాత్కి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ హ్యాండ్స్ లోతు తీసుకోలేదు కదా, కట్ చేసేటప్పుడు లోతు ఎలా తీస్తానో చూడండి. సైడ్ లైనింగ్తో పాటు జాయింట్లు వేసేటప్పుడే అది అలా దానిపైన కుట్టు వేసేసుకుంటే అంతవరకు కట్ చేస్తాను. లైనింగ్ జాయింట్ వేయటం, అలాగే చంకలోతు క్రాస్ తీయటం రెండు ఒకేసారి. అలాగే రెండో చేయి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి బ్లౌజు. ఒక హ్యాండ్కి అటువైపు కుట్టేటప్పుడు తీస్తే రెండో హ్యాండ్కి ఇటువైపు ఆపోజిట్లో తీసుకుంటే తప్పు లేకుండా కరెక్ట్గా సరిపోయింది. ఇలా చంకలో తీస్తాను. ఇప్పుడు ఆ చంకలో తీసిన దాని ప్రకారం ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ ఉన్న చంకలోతుకి కుట్టు వేసాం కదా, అలాగ అంతవాటి కట్ చేసేసుకుంటే చంకలోతు వచ్చేసిద్ది. అంతే, నేను నేను తీసుకోవడం సింపుల్గా చేసుకుంటాను ఏ పనైనా. ఇప్పుడు నడుము పట్టి వే వేయలేదు కదా, మనకి లైనింగ్ అంతా జాయింట్లు వేసిన తర్వాత ఫస్ట్ ఇంక బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేద్దాము. దీనికోసం నడుము పట్టి బ్యాక్ సైడ్లో నడుము పట్టి వేయలేదు కదా, మనం ఫస్ట్ కట్ చేసుకోలేదు. అది ఇలా కట్ చేసుకొని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఇవి రెండు పీసులుగా వచ్చినాయి కదా, ఇలా జాయింట్ వేసుకోండి మధ్యలో. ఇలా జాయింట్ వేసుకొని ఒకవైపున అంచు కుట్టేసేయండి. ఒకవైపున అంచు కుట్టేస్తే పీసులు అవి రాకుండా ఉంటాయి.
ఇప్పుడు ఈ అంచు కుట్టేసిన క్లాత్ని బ్యాక్ పార్ట్కి జాయింట్ వేద్దాం. ఒరిజినల్ క్లాత్ పైన పెట్టి లైనింగ్ కింద వైపు ఉండాలి. ఒరిజినల్ పైన ఇలా పెట్టేసి ఒక్క పాదం ఖర్చు, పాదం ఖర్చు అంటే తెలుసు కదా, సూది దగ్గర నుంచి అటు ఎక్స్ట్రా ఎంత ఉన్నా అది పాదం ఖర్చు అంటారు. మళ్ళీ దీనిపైన ఒకటి అనుగుడు గుట్టు వేయండి. బ్లౌజ్ కటింగ్లో తప్పులు లేకుండా ఉంటే కుట్టేటప్పుడు టెన్షన్ లేకుండా ఏ భయము లేకుండా కుట్టచ్చు. కట్ చేసుకునేటప్పుడు నీట్గా కట్ చేసుకోండి. ఫ్రంట్ డాట్స్ కోసం షోల్డర్కి ఎదురుగా ఫోల్డింగ్ చేసుకొని నాలుగించుల వరకు పొడవుతోటి డాట్ వేసాను. ఒకటిన్నర ఖర్చుతోటి నాలుగించుల పొడవుతోటి ఈ హుక్స్లు పట్టి వైపు ఉండే డాట్కి మామూలు డైలీ ఉన్న బ్లౌ కుట్టే బ్లౌజులకి మనం రెండు సగాలు హాఫ్లో వేస్తాం కదా కుట్టు, దీనికి అలా రాదండి. సగం కన్నా తక్కువలు. ఈ మెయిన్ డాట్ వేసాం కదా, అది ఎంత పొడవు ఉందో ఆ పొడవు ఎదురునే వేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ ఖర్చు అనేది పైకి మడతేసేసి కుట్టే కుట్టండి, లేకుంటే షేప్ పట్టీలో పడిద్ది కుట్టేటప్పుడు. రెండో పార్ట్ కూడా అంతే, ఇలా షోల్డర్లకి ఎదురుగా ఇలా పెట్టుకొని ఒకటిన్నర ఖర్చు ఉండేటట్టు చూసుకోండి. ఇది చూడండి, ఒక మన ఏలుతోటి ఒక ఇంచు పొడవు అనేది తగ్గిద్ది, కరెక్ట్గా సగానికైతే రాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి వీడియోలు పెడుతున్నాను, ఇంకా చాలా మంచి వీడియోలు మీకోసం పెట్టడానికి ట్రై చేస్తాను. చాలా బిజీగా ఉందండి. ఎండాకాలం కాటన్ చీరలు అయితే ఎక్కువగా ఉన్నాయి కుట్టాల్సినవి. కాటన్ బ్లౌజులు శారీస్ కన్నా కూడా మామూలు క్లాతులు మామూలు బ్లౌజులు ఎక్కువ వస్తున్నాయి ఎండలకి. షేప్ పట్టి కుట్టేసుకోండి.
ఇది షేప్ పట్టి కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ కూడా బ్యాక్ పార్ట్ అంత పొడవు ఉంటుంది కదా బ్లౌజు, దీనికి స్టిఫ్గా ఉండే క్లాత్ వేయాల్సిన పని లేదు. స్టిఫ్గా ఉండే క్లాత్ వేసామంటే వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండదు. అందుకని నార్మల్గానే కుట్టేసేయండి. లైనింగ్ రెండు ఫోల్డింగ్స్ వచ్చినాయి కదా, ఒరిజినల్ పీ పీస్ ఒకటి, ఆ మూడు ఫోల్డింగ్స్ సరిపోతాయి. ఎక్కువ స్టిఫ్గా అయితే వెయ్యొద్దు, కస్టమర్లు కంఫర్టబుల్గా ఉండదు వేసుకునే వాళ్ళకి. అలాగే ఇంకో పార్ట్ కూడా అలాగే కుట్టేసుకోండి. కుట్టేటప్పుడు ఒక పాదం ఇంచు మాత్రమే ఖర్చు పెట్టుకోండి. అక్కడ మెయిన్ డాట్ వేసాం కదా, ఆ డాట్ మాత్రం ఆ కుట్టులో కలవకుండా చూసుకోండి. ఆ కుట్టులో కలిసిపోతే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలా పైన మళ్ళీ ఒక కుట్టు వేసి చూడండి, ఇలా లైనింగ్ మళ్ళీ లోపలికి పెట్టేసి ఇలా కుడుతున్నాను. ఇలా అయితే ఎంత గుచ్చుకునే క్లాత్ అయినా సరే గుచ్చుకోకుండా ఉంటుంది, కుట్లు అనేవి పిగిలిపోకుండా ఉంటాయి. ఎక్స్ట్రా ఉన్న పట్టీ వేసిన షేప్ పట్టీ కుట్టినప్పుడు అట్లా ఎక్స్ట్రా కొంచెం కట్ చేసుకోండి, కొనలాగా వచ్చింది కదా. ఇప్పుడు ఉక్సులు పట్టి నేనైతే బ్యాక్ ఎడం చేతి వైపే ఉక్సులు ఉంటాయి. ఉక్సులు పట్టి కుట్టేటప్పుడు బ్లౌజ్ పార్ట్కు పై వైపుకి మనం అటాచ్ చేసే పై పీస్ కింద వైపుకి ఉండిద్ది. ఇట్లా కంపల్సరీగా పైన అనుకుడు కుట్టు అనేది వేసుకోండి, లేకపోతే ఉక్సులు వేసేటప్పుడు కరెక్ట్గా ఉండదు. ఇలా మడతలు పెట్టి డబుల్ మడత పెట్టి కుట్టేసేయండి. ఇలా కుట్టడం వల్ల మనం ఉక్సులు వేసేటప్పుడు ఖర్చు కొంచెం గట్టిగా ఉంటాయి ఉక్సులు. ఉక్సులు పట్టి సరిగ్గా కుట్టకపోతే మనం వేసే ఉక్సులు అనేది జారొస్తూ ఉంటాయి. చాలా బ్లౌజులకు మీరు చూసే ఉంటారు, స్టా ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడ ఉండదన్నమాట ఉక్సు. సాగిపోయి దారం అంతా పోయి పైకి లాగుతూ ఉంటుంది, ఉక్సు ఒక్కటే కనపడతా ఉంటుంది. ఇప్పుడు కాజా పట్టి కాజా పట్టీకి ఇది క్లాత్ తక్కువ ఉందన్నాం కదా, ఆ ఉన్న ముక్కల్లో ఏదైతే సరిపోయిద్దో అది చూసుకుందాము. సరిపోకపోతే జాయింట్ అయినా వేయచ్చు. ఉక్సుల పట్టీకి కాజా పట్టీ సారీ చూడండి పొడవు సరిపోలేదు, దానికి ఇంకో చిన్న ముక్క అటాచ్ చేస్తున్నాను. జాయింట్ వేసుకొని పైన దీనికి కూడా అనుగుడు కుట్టు వేయండి. ఇలా వేసుకోవటం వల్ల మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది ఏ పనైనా. కాజా పట్టి పై వైపు నుంచి కుడతాను నేను. ఇట్లా పై వైపుని పెట్టి ఇది పాదం కంటే వన్ ఇంచ్ ఖర్చు, ఇటువైపు మాత్రం వన్ ఇంచ్ ఖర్చు పెట్టి కుట్టేసేయండి. ఇలా కుట్టిన తర్వాత దీన్ని రెండు మడతలు ఫోల్డింగ్ వేసి కింద వైపుకి మళ్ళీ ఎక్కడైతే స్టార్టింగ్ చేసామో అక్కడ దానిపైన ఒక కుట్టు వేయండి. అంచుకి కరెక్ట్గా మనం ఫస్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కుట్టు వేసేయాలి. ఇంకో కుట్టు కూడా వేయండి దాని పక్కన ఒక పాదం ఖర్చుతోటి. కాజాలు వేసేటప్పుడు ఆ రెండు కుట్టులకి మధ్యలో వేయాలన్నమాట కాజా. రెండు పార్ట్లు సమానంగా వచ్చింది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. షేప్ పట్టి కరెక్ట్గానే ఉంది, డాటు కరెక్ట్గా ఉంది, పొడవు కరెక్ట్గానే ఉంది, అన్నీ సమానంగా వచ్చినాయి. ఇప్పుడు జాయింట్లు వేసుకుందాం. బ్యాక్ పార్ట్ చాలా పైకి ఉందండి నెక్కు, అయినా కూడా చాలా నీట్గా కుదిరింది బ్లౌజు. ఎందుకంటే కస్టమర్లు నిన్న వేసుకొని కూడా వచ్చారు, మళ్ళీ వేరే బట్టలు కుట్టడానికి ఇచ్చిపోయారు. ఇలా నెక్కు తక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా కుట్టాలో ఎలా కట్ చేయాలో ముందు వీడియోలో కటింగ్ ఉంది, పొడవులు పెంచుకొని ఎలా కట్ చేసుకోవాలనేది. ఇలా నీట్గా కట్ చేసుకోండి మీరు కూడా పర్ఫెక్ట్గా బ్లౌజులు ఎలా కుట్టాలనేది ఎంత కొత్త వాళ్ళైనా సరే ఈజీగా నేర్చుకోవచ్చు కటింగ్ చూసి. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ వేద్దాం. క్రాస్ తీసుకున్నది చూసుకోండి, ఈ క్రాస్ అనేది ఫ్రంట్ వైపు రావాలి. ఫ్రంట్ వైపు వచ్చేటట్టు షోల్డర్ మధ్యలో హ్యాండ్కి ఒక ఘాటు పెట్టుకున్నాం కదా, ఆ ఘాటు అనేది షోల్డర్ మీద ఉంచి ఒక సైడ్ ఇలా కుట్టేసుకోండి. ఎక్కువ తక్కువ లేకుండా ఉంటాయి.
దానిపైన తిప్పి మళ్ళీ రెండో కుట్టు వేయండి. హ్యాండ్ కుట్టేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టుకోండి. పక్కన క్లాత్ వచ్చేసి ఇది రౌండ్గా తిరుగుతుంది కదా హ్యాండ్ అనేది, రౌండ్గా తిరిగేటప్పుడు పక్కన క్లాత్ వచ్చి ఈ కుట్టు కింద అనేది పడిపోయిద్ది అనమాట. బిగినర్స్ అయితే కొంచెం జాగ్రత్తగా ఫ్రీగా ఉండేటట్టు కుట్టుకోండి. అలా డబుల్ కుట్టు వేసేయండి. ఇప్పుడు రెండో హ్యాండ్ రెండో హ్యాండ్ కూడా మనం లోతు తీసింది ముందు వైపుకి. ఒకటి కరెక్ట్గా వేసుకుంటే రెండోది వచ్చేసింది, ఎందుకంటే ఇంకా అదే కదా, ఏం కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. నేను వీడియోని స్పీడ్గా కూడా పెట్టలేదండి, చాలా స్లోగా ఉంది. నిదానంగా చూసి కుట్టుకోండి. మీరు కూడా కటింగ్ వీడియో చూడండి, అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చూసి కుట్టుకోండి. నేను చెప్పిన కొలతల ప్రకారం నేను ఆది బ్లౌజ్ తోటి అన్ని కొలతలు చెప్తున్నాను కదా, ఆది బ్లౌజ్తోనే ఎలా కట్ చేస్తున్నాను, ఎలా పొడవలు పెడుతున్నాను, ఎలా డాట్స్ వేస్తున్నాను, అన్నీ ఆది బ్లౌజ్ తోటి ఉంటున్నాయి కదా. ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఆది బ్లౌజులు మీరు చూసి ఒక్కసారి మీ బ్లౌజుల మీద మీరు మార్కింగ్ వేసుకొని ట్రై చేయండి. కస్టమర్లే కాకుండా మీరు ఒక్కసారి ట్రై చేసి నచ్చితేనే లైక్ చేయండి. పర్ఫెక్ట్గా కుదిరిద్దండి. కొంచెం జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ స్కిప్ చేసుకుంటా చూస్తే కొన్ని అర్థం కావు. పూర్తిగా వీడియో చూసిన తర్వాత మీకు కూడా ఎలా కట్ చేశారు ఏంటి అని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీరే ఈజీగా కుట్టుకోగలుగుతారు. ఇప్పుడు మెడ చాలా తక్కువ ఉంది కదా, మనం మార్కింగ్ వేసి కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంతే కట్ చేసాం కదా. ఒకవేళ ఏమన్నా ఇప్పుడు కుట్టేటప్పుడు ఏమన్నా సాగిందా అని చెప్పి నేను నెక్ రౌండ్ కొలిచాను అనమాట. ఆది బ్లౌజ్ తోటి కరెక్ట్గానే ఉంది, ఏమీ సాగలేదు. అంటే రెండు కాటన్ క్లాత్లే కదా, ఏమి సాగలేదు. ఇప్పుడు మెడపట్టి వేసేస్తున్నాను. రౌండ్ మెడే కాబట్టి దీనికి ఏం అంచు కుట్టాల్సిన పని లేదు. కానీ క్రాస్ ముక్కలు తీసుకోండి. క్రాస్ ముక్కలు నాలుగు పీసులు ఉంటే జాయింట్లు వేసాను. జాయింట్లు వేసేసుకొని ఇట్లా రౌండ్గా, ఇక్కడ ఎక్కువ ఖర్చు ఏం పెట్టాల్సిన పని లేదండి, పాదం ఖర్చు సరిపోయిద్ది.
ఇట్లా రౌండ్గా కుట్టుకుంటూ చివరిలో రఫ్ ఇవ్వండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా కిందకి మడతేసేసి మళ్ళీ కుట్టు వేయండి. మనం ఫస్ట్ ఎంతైతే మెడపట్టి కోసం ఖర్చు పెట్టి కుట్టామో అంతే పాదం మీద ఇట్లా మడత పెట్టండి, కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇట్లా మడ కుట్టు వేసేటప్పుడు కూడా ఫస్ట్ వేసిన కుట్టు మీదే పడిద్ది అనమాట. ఇలా వేసుకోవటం వల్ల చాలా సింపుల్గా మెడపట్టి కుట్టుకోవచ్చు. ఇలాగా బ్లౌజు కటింగు సింపులే, స్టిచ్చింగు సింపుల్గానే ఉంటుంది. ఇట్లా అరగంటలో మీరు బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు. కాటన్ బ్లౌజ్ ఎటు సాగిపోవటమే ఉండదు కదా. కట్ చేసేటప్పుడు కూడా నేను ఎక్స్ట్రా కూడా కట్ చేయలేదండి. నా లైనింగ్ ఎంత అయితే ఉందో ఒరిజినల్ క్లాత్ కూడా అంతే కట్ చేశాను, ఎక్కువగా కట్ చేయలేదు కదా, ఎందుకంటే సాగిపోదు కదా. అది కాక మనకు ఒరిజినల్ క్లాత్ కూడా తక్కువగా ఉంది. ఒరిజినల్ క్లాత్ కస్టమర్లు తక్కువ తీసుకొచ్చారు కదా, కానీ లైనింగ్ మాత్రం మీటర్ తీసుకొచ్చారు. చాలా కరెక్ట్గా సరిపోయింది. ఈ బ్లౌజ్ అనేది ఈ కస్టమర్కి ఒక చేయి కొంచెం పెద్దగా ఉంటుంది, ఒక చేయి కొంచెం చిన్నగా ఉండిద్ది అనమాట. చూసి నేను ఏ హ్యాండ్కి ఆ హ్యాండే కొలత తీసుకుంటాను. చంక దగ్గర కూడా చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఆ డాటు మనం ఆదికిచ్చిన బ్లౌజ్కి వేసిన డాటు మనం వేసిన డాటు సేమ్ కరెక్ట్గా ఉన్నాయి. ఇలా చూసుకోండి, అడుగున క్లాత్ కూడా అడుగున పార్ట్ కూడా సమానంగా ఉందా లేదా అని. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు సరిగ్గా సమానంగా పట్టుకోకపోతే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తాయండి. ఎంత కరెక్ట్గా కట్ చేసినా కూడా మనం సైడ్ జాయింట్లు వేసేటప్పుడు రెండు క్లాతులు అనేది సమానంగా పట్టుకోవాలి. ఏ ఏ క్లాత్ను కూడా లాగకూడదు అనమాట. పైన క్లాత్ అయినా కిందది క్లాత్ అయినా సరే ఏది కూడా లాగి పట్టుకోకూడదు. ఫ్రీగా చిన్నగా స్టార్ట్ చేసేటప్పుడు ఎలా అయితే మనం స్టార్ట్ చేస్తామో అలాగే నిదానంగా కుట్టేసుకోవాలి.
ఈ చేయి మాత్రం కొంచెం పెద్దదనమాట. అందుకని కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్కి ఈ లావుగా ఉన్న చెయ్యి కట్ చేశాను ఖర్చుతో సహా. అప్పుడు ఒక చేతికేమో ఖర్చు ఎక్కువ వచ్చింది, ఒక చేతికేమో కొంచెం ఖర్చు తక్కువ వచ్చింది. అందుకేనండి నేను ఫస్ట్ చెప్తాను, ఆది బ్లౌజ్ ఎలా ఉందో చూడండి, చూసిన తర్వాతే బ్లౌజ్ కట్ చేసుకోండి అని చెప్పేది. అందుకే నేను ఇలా ఉంటుంటాయి కదా, వాళ్ళు కస్టమర్లు మనకి వచ్చి ఇస్తే వాళ్ళని చూస్తే మనకు అర్థమైపోయింది. కానీ వాళ్ళు అలా ఎవరి చేతన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత ఎవరి చేతన పంపించారంటే కస్టమర్లు ఎలా ఉంటారో మనకు తెలియదు కదా. అందుకని మనం బ్లౌజును చూసి వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉంది అనేదాన్ని ముందు అంచనాకి రావాలి, ఆ తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఇలా ఎక్కువ తక్కువ ఉన్న బ్లౌజుల్ని మనం గుర్తుపట్టి కట్ చేసి కుట్టగలుగుతాం. ఇట్లా సమానంగా ఏ క్లాత్ని కూడా మళ్ళీ చెప్తున్నానండి, లాగద్దు, లాగితే సాగిపోతుంటాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చింది అనమాట. అలా రాకుండా పర్ఫెక్ట్గా నేను మీకు వీడియోలో మొత్తం చూపించానండి. నేను ఎక్కడా కూడా ఎక్స్ట్రా నేను కటింగ్ ఎలా అయితే చేశానో సేమ్ అలాగే కుట్టాను. ఒక లైనింగ్ జాయింట్ వేయటం మాత్రమే మీకు చూపించలేదు, ఎందుకంటే వీడియో చాలా పెద్దదవుతుందని చెప్పి లైనింగ్ జాయింట్లు వేయటం చూపించలేదు. అంతకు మించి నేను ఎక్కడా కట్ చేయలేదండి, ఏమీ తగ్గించడం కానీ పెంచడం కానీ ఏమీ చేయలేదు. నేను ముందు వీడియోలో ఎలా అయితే కట్ చేశానో సేమ్ అలాగే స్టిచ్చింగ్ చేశాను అనమాట. వీళ్ళకి నెక్ వెడల్పు చాలా చిన్నగా ఉంటుంది, బ్లౌజ్ చాలా పొడవు ఉంది, చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. వాళ్ళు నిన్న వేసుకొని వస్తే చూశాను కదా. ధైర్యంగా కట్ చేయండి, ముందు భయపడద్దు బ్లౌజులు కట్ చేసేటప్పుడు. నెక్ ఇలా పెడితే ఎక్కువైపోయిద్దేమో తక్కువ అయిపోయిద్దేమో అని అస్సలు అనుకోవద్దు. చాలా ధైర్యంగా ముందు బ్లౌజ్ కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత కుట్టేసేయండి. అది మీ బ్లౌజు మీరు కుట్టుకోండి ఫస్ట్. ఏదైనా మనం మార్పులు చేసి బ్లౌజులు కట్ చేసేటప్పుడు కానీ కుట్టేటప్పుడు కానీ మన ఇంట్లో వాళ్ళ బ్లౌజుల మీదే మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. కస్టమర్ల బ్లౌజ్ మీద కనుక మనం ప్రాక్టీస్ చేసాము అని అంటే ఒకవేళ వాళ్ళు కుదిరితే ఏం పర్వాలేదండి, కుదరకపోతే మాత్రం వాళ్ళ దగ్గర కుదరట్లేదనే చెప్పి ముందుగానే చెప్పేస్తారనమాట అందరికీ. అలా కాకుండా మన బ్లౌజుల మీద కానీ మన ఇంట్లో వాళ్ళ బ్లౌజుల మీద కానీ మనం కొత్తగా ఏదైనా మోడల్ ట్రై చేసినా ఏదైనా మార్పులు చేసి కుట్టుకోవాలన్నా ముందు మన బ్లౌజ్ మీద ట్రై చేయండి, అప్పుడు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బ్లౌజులు చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి ఈ మెదళ్ళు.
ఎటువంటి కొలతలతోటి కన్ఫ్యూషన్ ఉండదండి. అంత ఆది బ్లౌజ్ తోటి ఇంత పొడవు పెట్టుకోవాలి, ఇంత లూజ్ పెట్టుకోవాలి అనేది ఏమి లేదు. చాలా నిదానంగానే చదువు రాని వాళ్ళైనా సరే ఈజీగా కట్ చేసుకొని కుట్టగలుగుతారు. కొలతల కొలతలతో కన్ఫ్యూషన్ ఉండే వాళ్ళకి మా వీడియోలు నచ్చుతాయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో. మనం ఎక్స్ట్రా పొడవు పెట్టాం కదా, ఆ పొడవు అనేది ఉంది. బ్లౌజ్ మడతేసి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ మొత్తం సమానంగా ఉంటుంది. అదే ఉక్సులు పట్టి కాజా పట్టి బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే పొడవు కావాలన్నారు కదా, చూడండి అలాగే ఉండిద్ది. ఏ ఉక్సులు పట్టి కాజా పట్టి కొంచెం గ్యాప్ ఉండిద్దండి, కానీ నేను ఇట్లా దగ్గరకు పెట్టి చూపిస్తున్నాను. ఎందుకంటే మనం మెయిన్ డాట్ వేసాం కదా, ఆ ఖర్చు ఎంత అయితే పెట్టామో అంత తగ్గిద్ది అనమాట. ఇంకా అంతకు మించి ఏమి తగ్గదు. చూడండి షోల్డర్ ఇదిగో మే బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉందో ఇది కూడా అంత పొడవే వచ్చింది. వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉందని చెప్పారండి. నాకైతే చాలా సంతోషం వేసింది. చూడండి చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది బ్లౌజు. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అంతేనండి, ఎంతో ఈజీగా బ్లౌజ్ కటింగ్ వీడియో చూసారు కదా, స్టిచ్చింగ్ కూడా చూసేయండి.